కానీ నేను గగన సంచారం చేస్తూ ఉండగా చూశాను. పరమ శివశంకరులు పార్వతీదేవి అక్కడ లేరు. నంది శివగణాలు వారి కోసమై వ్యాకుల పడుతున్నారు.
అంటే పరమేశ్వరులు ఇంకా పార్వతీదేవి బ్రహ్మజ్ఞానానికై కైలాసా నుండి అదృశ్యులయ్యారు.
నారాయణ నారాయణ. బహుశా అలాగే అనుకోవాలేమో శ్రీహరి. ప్రభు, కొంచెం తమ దివ్య దృష్టితో చూడండి. పరమేశ్వరులు ఇంకా పార్వతీమాత ఇప్పుడు ఎక్కడున్నారు?
నీవు వైకుంఠం రావటానికి కారణం ఇప్పుడు స్పష్టమైంది నారద. నారద, మాకు ఒక విశాలమైన హిమశివలింగం తప్ప ఏమీ కనిపించడం లేదు. దీని రహస్యం అర్థం కావటం లేదు.
నారాయణ నారాయణ. మరి మీకే అర్థం అవటం లేదంటే మాకేం అర్థం అవుతుంది? మీరైతే ఈ రహస్యం ఏమిటో తెలుసుకుని తీరవలసిందే శ్రీహరి. మేము శివభక్తులమందరము వారి దర్శనానికై వేచి ఉన్నాం. అంటే ఈ రహస్యం కూడా తమరికి రహస్యం కాదా? నారాయణ నారాయణ.
ఇది ఇంకా రహస్యంగానే ఉంది నారద. కానీ దీనిని ఆవిష్కరించే ముందు మేము లక్ష్మీదేవికి నచ్చజెప్పవలసినది శివపార్వతుల దర్శనం కాకపోతే తనకు బ్రహ్మజ్ఞాన ప్రాప్తి కాజాలదని.
అయితే లక్ష్మీమాతను తీసుకుని కైలాసానికి బయలుదేరండి. నేను నా శక్తిని ఉపయోగించి హిమశివలింగ రహస్యం బయటపెట్టే ప్రయత్నం చేస్తాను. నారాయణ నారాయణ.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya. అలా చూస్తున్నారని నా వైపు?
చూస్తున్నాను. ధన సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి తపస్సు చేస్తూ ఎంత అందంగా ఉందోనని.
పరిహాసం చేయకండి స్వామి. శివుని కృప వల్ల మీరు బ్రహ్మజ్ఞానులయ్యారు. నా వంటి దాసిపై కనికరించి నాకు కూడా బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించండి. ప్రయత్నం చేసి చేసి నేను నిరాశ చెందాను.
నాకు తెలుసును దేవి లక్ష్మి, శివుని కృప లేకపోతే బ్రహ్మజ్ఞానం ప్రాప్తించటం అసంభవం.
శివుని కృపను పొందాలనే ప్రయత్నం నేను దీర్ఘకాలం నుంచి చేస్తున్నాను.
శివుని కృపను పొందాలనా లేక బ్రహ్మజ్ఞానం పొందాలనా?
రెండూ ఒకటే కదా.
లేదు దేవి లక్ష్మి, బ్రహ్మజ్ఞానం పొందాలనే ప్రలోభంతో నీ మనస్సు శివభక్తిలో తన్మయం కాలేదు. అట్టి స్థితిలో నీకు శివకృప ఎలా ప్రాప్తించగలదు?
దేవి, బ్రహ్మజ్ఞానం ప్రాప్తించటం పాత్రత ఉన్నవారికే లభిస్తుంది.
అయితే నాకు బ్రహ్మజ్ఞానం పొందే పాత్రత లేదనా?
దేవి, అది తెలుసుకోవాలంటే మనం కైలాసానికి వెళ్ళాలి.
ఈ ప్రయత్నం మనం ఇంతకు ముందే చేయాల్సింది.
అవశ్యం. మరి సమయం రాకముందు ఇంకా శివేచ్ఛ లేకుండా ఏదీ సంభవం కాదు దేవి లక్ష్మి.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
దేవి సరస్వతి, ఆ బ్రహ్మజ్ఞానం పొందాలనే ఆశతో బహుదీర్ఘకాలంగా ప్రయత్నిస్తున్నావు. అదొక ఏకాంత స్థానంలో ఉన్న హిమశివలింగ దర్శనం చేసుకోకుండా ప్రాప్తించదు.
స్వామి, ఈ రహస్యం మీరు ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేదు?
శివుని ఇచ్చ లేకుండా ఏదీ సంభవం కాలేదు దేవి. ఈ సూచన కూడా మాకు కొద్ది క్షణాలకు ముందే శివశంకరుల కృప వల్ల ప్రాప్తించింది.
పవిత్ర హిమ శివలింగం యొక్క దర్శన సౌభాగ్యం మనకి ఎలా ప్రాప్తిస్తుంది స్వామి? అది ఏ స్థలంలో ఉంది?
దాని గురించి కూడా మనకు కైలాసంలోనే తెలుస్తుంది.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya.
నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నా. ఆశ్రమమా?
Om Namah Shivaya.
ద్రౌమ్యుడా? నారాయణ నారాయణ. ఇదేమి విచిత్రము! ద్రౌమ్యుడు తన గురువు Aurva Rishi శాపంచే కపోతపక్షిగా మారాడే. శాప విముక్తుడెప్పుడయ్యాడు? ఇతనికి శాప విముక్తుని ఎవరిచ్చారు? నారాయణ నారాయణ.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
నారాయణ నారాయణ.
దేవర్షి నారదులా?
ప్రణవం దేవర్షి నారద.
తేజస్వీ భవ.
తమరి కృప అపారమైనది దేవర్షి. తమరు చూపిన కృప వల్లనే నాకు కపోతదేహం నుండి ముక్తి దొరికింది. ఇంకా శివుని కృప వల్ల బ్రహ్మజ్ఞానం మరియు దివ్యశక్తులు ప్రాప్తించాయి.
నా కృప వల్ల? Dhaumya Rishi, మీరంటున్నదేమిటి? మీకోసం నేనేమీ చేయనేలేదే. మీకు జరిగినట్టి అన్యాయాన్ని గురించి పరమేశ్వరునికి అయితే తప్పక విన్నవించాను.
ఆ కథను విన్న తరువాతనే పరమేశ్వరుని మనస్సులో నేనంటే కరుణ ఉత్పన్నమైంది.
బ్రహ్మజ్ఞాని ద్రౌమ్య, నేను కారణభూతుడను మాత్రమే. దేవాదిదేవులు మహాదేవులు మనసులో తమ భక్తుల శ్రేయస్సు కోసం సదా ప్రయత్నశీలులుగానే ఉంటారు.
దేవర్షి, తమరు కారణభూతులవడం వల్లే వారు నాకు ముక్తిని ఇవ్వడానికి మాతా సహితంగా అమర్నాథ్ గుహకు వచ్చారు.
మీకు ముక్తినివ్వడానికి గాను అమరనాథ గుహక? నాకేమీ అర్థం కాలేదు.
దేవర్షి, ఒకనాటి రాత్రి నేను కపోతంగా మారాక ఒక చెట్టు మీద శయనించి ఉన్నాను. అప్పుడు మహాదేవుని యొక్క డమరుకనాదం ఆ శబ్దం వైపుగా బయలుదేరమని ఆదేశించింది. నేను అప్పుడక్కడికి చేరగానే పరమేశ్వరులు బ్రహ్మజ్ఞాన రహస్యాన్ని బోధించసాగారు. వారు సమాధి అవస్థలోనే బ్రహ్మజ్ఞాన రహస్యాన్ని బోధించనారంభించారు.
బ్రహ్మజ్ఞాన కథ అత్యంత రహస్యమయము, ఇంకా కఠినమైనదీను. లోక కళ్యాణము ఇంకా నిరంతర శివభక్తిలో ప్రయత్నశీలురు, శుద్ధమైన ఆత్మ, నిర్మలమైన మనస్సు, తాత్విక చింతన కలవారికి శీఘ్రంగా శివతత్వ ప్రాప్తి తప్పక లభిస్తుంది. శివతత్వం, శివజ్ఞానం ఇంకా శివభక్తిని పొందడానికి ఒకే ఒక మార్గం శివచరణాలకు తమ జీవితాలను సమర్పించి నిరంతరం మా యొక్క పంచాక్షరీ మంత్రం Om Namah Shivaya అని జపించడం. మా యొక్క ఈ పంచాక్షరీ మంత్రం Om Namah Shivaya లో జగత్తులోని సర్వశ్రేష్ఠ జ్ఞానం సమాహితమై ఉంది. ఇదే పరమ దివ్య బ్రహ్మజ్ఞానం.
ఆశ్చర్యమే! మా యొక్క ప్రతి వాక్యానికి ఎవరు కొడుతున్నారో? ఎవరక్కడా? మా యొక్క ఆజ్ఞ లేకుండా ఈ దివ్య బ్రహ్మజ్ఞాన సందేశాన్ని విని ఊ కొడుతున్నారు. మా ఎదుటికి రండి.
మహేశ్వర, మీ యొక్క డమరుకనాదం ద్వారా ఈ స్థానానికి రమ్మని నాకు సందేశం లభించింది.
ఈ మాయ అంతా మేము నిన్ను శాప విముక్తిని చేసి బ్రహ్మజ్ఞానం అందించేటందుకే కల్పించాము. ఇప్పుడు నీవు నీ గురువు యొక్క శాపాన్నుండి విముక్తుడవయ్యావు. బ్రహ్మజ్ఞాని ద్రౌమ్య.
పరమేశ, పరమేశ!
ద్రౌమ్య, ఇప్పుడు నీవు నీ గురువు వద్దకు వెళ్ళి అతని ఆవేదనను శాంతింపజేయి. మా యొక్క ఆరాధన చేస్తూ ఉన్నా గాని అతడు దుఃఖిస్తున్నాడు. అతని మనస్సు అస్థిరంగా ఉంది. అతనికి నీవు దివ్య బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించు. అది నీకు మా వల్ల ప్రాప్తించింది కదా.
మహాదేవుల ఆజ్ఞను అనుసరించి నేను మా యొక్క గురువులైన Aurva Rishi కి బ్రహ్మజ్ఞానాన్ని అభ్యసింపజేశాను. ఇప్పుడు వారు దాని యొక్క పరమానందంలోనే లీనమై ఉన్నారు.
ధన్యులు మీరు, మీ నిష్ఠ కూడా ధన్యమైనదే. ప్రియ ద్రౌమ్య, పరమేశ్వరులు మరియు పార్వతీమాత ఇప్పటికీ కైలాసానికి తిరిగి రాలేదు. అంటే వారు ఇప్పుడు కూడా అమరనాథ గుహలోనే ఉన్నారా?
నేనైతే శాపముక్తి మరియు ఆ పరమశివశంకరుల ఆశీర్వాదాన్ని పొంది ఇక్కడికి తిరిగి వచ్చాను. కానీ ఆ ప్రదేశం ఎంత ప్రియమైనది, మనోహరమైనది అంటే శివపార్వతులు అక్కడే ఉండిపోతే ఆశ్చర్యపడనవసరం లేదు.
నారాయణ నారాయణ.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah శివాయ. Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
ఈ కాలంలో విశ్వమంతటా బ్రహ్మజ్ఞాన వాంఛ పెనుగాలిలాగా లేచింది. అయితే మీరందరూ నాతో ఏకీభవిస్తారనుకుంటాను. పరమశివశంకరులు పార్వతీమాతల దర్శన భాగ్యం లేకుండా బ్రహ్మజ్ఞాన ప్రాప్తి అసంభవమని.
మీరనేది అక్షరాలా నిజమేను శ్రీహరి.
కానీ పరమేశ్వర్లు ఇంకా పార్వతీదేవుల దర్శనం మనం ఎప్పుడూ చేసుకుంటాము కదా స్వామి.
దేవి సరస్వతి, శ్రీహరి సంకేతాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి.
అంటే
అంటే ఒకటే, పరమేశ్వరులు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడే దర్శనమిస్తారు, అప్పుడే బ్రహ్మజ్ఞానమిస్తారు అని.
ఇంకొకటి కూడా బ్రహ్మదేవ, ప్రతి ఒక్కరూ బ్రహ్మజ్ఞాన ప్రాప్తికి పాత్రులు కారు.
స్వామి, పాత్రతకు పరిశీలన ఏ ప్రకారంగా చేయబడుతుంది?
పాత్రతకు పరిశీలన చేసే అధికారం పరమేశ్వరుని వద్ద మాత్రమే సురక్షితంగా ఉంది.
నారాయణ నారాయణ. దివ్యశక్తులైన తమరినందరినీ ఒకేసారి ఈ పవిత్ర కైలాసంలో చూసిన నారదుని జీవితం ధన్యమైంది. తమరి పుత్రుడు నారదుని ప్రణామం స్వీకరించండి.
నారద, నీవు ఏ కార్యానికై వెళ్ళావో అది సఫలమైందా?
నారాయణ నారాయణ. ఆ కార్యానికి ఆరంభం స్వయంగా తమరి ఆశీర్వాదంతోనే అయింది. అటువంటిది సఫలం కావడానికి సందేహమేమిటి శ్రీహరి? <laughs> పరమేశ్వరులు పార్వతీమాతల ప్రస్తుత నివాసాన్ని వెతకటంలో నేను సఫలుడనయ్యాను.
అయితే శీఘ్రంగా చెప్పు, పరమేశ్వరులు ఇంకా పార్వతీమాత ఎక్కడున్నారు?
నారాయణ నారాయణ.
ఇప్పుడు నీ స్వభావ సిద్ధమైన నాటకాలాడుకు నారద. ఇక స్పష్టంగా చెప్పు, పార్వతీ పరమేశ్వరులు ఎక్కడున్నారు?
మేమందరము వారి దర్శనానికై తప్పిస్తున్నాము దేవర్షి.
నంది మహాశయ, పరమేశ్వరుని యొక్క కృప వల్ల Aurva Rishi శిష్యుడు ద్రౌమ్యునికి బ్రహ్మజ్ఞానంతో పాటుగా దివ్యశక్తులు కూడా ప్రాప్తమయ్యాయి.
బ్రహ్మజ్ఞాని అయిన ద్రౌమ్యుడే చెప్పాడు. స్వయంగా ఆ పరమేశ్వరుడే తనని కపోత దేహం నుండి విముక్తి చేసి బ్రహ్మజ్ఞాన అమర ఆశీర్వాదం హిమాలయ పర్వత శ్రేణిలోని అమరనాథ గుహలో తనకు ప్రసాదించారని.
మేము దివ్య దృష్టితో చూస్తే హిమనిర్మితమైన పవిత్ర శివలింగ దర్శనమైంది. అది తప్పకుండా హిమాలయ పర్వతాలలో పశ్చిమ భాగంలో ఉన్న అమర్నాథ గుహలోనే ఉంది. అక్కడే మన అందరికీ పరమశివశంకరుల ఇంకా పార్వతీమాతల దర్శనమయ్యి మన మనోవాంఛ పూర్తవుతుంది.
పరమశివ శంకరులు మరియు పార్వతీ మాతకు
జయము! పరమశివ శంకరులు మరియు పార్వతీమాతకు
పదండి అమర్నాథ ధామానికి.
త్రిలోకనాథుడు పరమేశ్వరుడు మరియు శక్తి స్వరూపిణి పార్వతీమాతకు
జయము! త్రిలోకనాథుడు పరమశివ శంకరులు మరియు శక్తి స్వరూపిణి పార్వతీ మాతకు
జయము! సాక్షాత్ బ్రహ్మభూమి అమర్నాథ్ ధామానికి జయము!
Om Namah Shivaya. పరమేశ్వర, మేమందరము తమ దర్శనం కోసం వేచి ఉన్నాం. కృపతో తమ మహాదర్శనం ఇచ్చి మమ్ములనందరినీ కృతార్థులను చేయండి.
ఇది మా సౌభాగ్యం వల్లనే మహాదేవా, తమరి ఈ పవిత్ర బ్రహ్మభూమిని దర్శించే మహత్తర అవకాశం మాకు లభించింది. తమరి మహాదర్శనం కూడా ఇచ్చి మా సౌభాగ్యాన్ని వర్ధిల్ల చెయ్యండి.
రాబోయే కాలంలో బ్రహ్మభూమి అయిన ఈ స్థలం శివభక్తులకు జనన మరణాల నుండి విముక్తి కలిగించి అమరత్వాన్ని ప్రసాదించే తీర్థస్థాన రూపంలో విఖ్యాతి చెందుతుంది. బ్రహ్మజ్యోతి, బ్రహ్మగర్భ స్వరూపాలలో పరమేశ్వరులు స్వయం బ్రహ్మజ్ఞానమే.
ఇక మన శివభక్తులమందరము రీతి నీతి ప్రీతి ప్రియమైన పరమశివశంకరుని ఇంకా ఈ పవిత్ర అమర్నాథ ధామం మహిమను వర్ణిస్తూ గానం చేసి ఆ పరమేశ్వరులను ప్రసన్నులను గావించుకుందాం.